Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఒక్కొక్క మహిళకు సంబంధించి 1500 రూపాయలు అయితే వేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పారండి. అయితే ప్రభుత్వం చెప్పినటువంటి ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకు ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే మహిళలకు సంబంధించి 1500 రూపాయలు వేస్తారా లేదా అని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే ఉంది. అయితే ఈ 1500 రూపాయలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే శుభవార్త అయితే చెప్పారు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను వడివడిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు అమలు చేస్తున్నారు. సూపర్ 6 హామీల్లో భాగంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఈ పథకానికి సంబంధించి కూడా త్వరలోనే మేము కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. ప్రతి మహిళకు సంబంధించి ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి రూపకల్పన అయితే చేశారు. ఈ పథకానికి సంబంధించి నెలకు 1500 రూపాయలు అందించబోతున్నారు. ఈ పథకం ప్రకారం 18 ఏళ్ల నుండి 59 ఏళ్ల మధ్య వయసు ఉన్నటువంటి వారికి బ్యాంకు ఖాతాల్లో మనకు 1500 రూపాయలు అయితే వేయబోతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ గారు రెడ్డి కూడా అయితే మనకు కీలక ప్రకటన అయితే చేశారు. సో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి త్వరలోనే మేము ప్రారంభిస్తామని చెప్పేసి కూడా ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనం గారు కూడా అయితే తెలిపారు. ఆడబిడ్డలకు సంబంధించి పెళ్లి, ఉద్యోగం వచ్చేంత వరకు కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధితో అండగా ఉంటుందని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. చెప్పిన మాట చేసి చూపించే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి కూడా అయితే అభివర్ణించారు. సో దీని కారణంగా ఏంటంటే మనకు మరి కొన్ని రోజుల్లో ఈ ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి ఒక్కొక్క మహిళ అకౌంట్లో 1500 రూపాయలు అయితే ప్రతి నెల జమ కాబోతున్నాయి. అయితే మీరు బ్యాంక్ అకౌంట్లు అయితే రెడీ చేసుకొని డైరెక్ట్గా అయితే మనకు బ్యాంక్ అకౌంట్లు అయితే వేస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అయితే డ్వాక్రా మహిళలు కూడా పడుతాయి తప్పనిసరిగా. మీరు కూడా అయితే ఈ పథకానికి సంబంధించి వర్తింపు అయితే ఉంది. Thanks for watching this video. All the best.